చెప్పండి ఇసుక దాని మీద మీరు మెరుపుదాడులు చేస్తున్నారు కదా ఉన్నతాధికారుల ఆదేశాలు లేకపోతే మీరే చేస్తున్న ఉన్నతాధికార కలెక్టర్ ఆదేశాల ప్రకారం ఇక్కడున్న ఫిల్టర్ బెడ్ కృత్రిమ ఇసుక తయారు చేసిన విలువ అయితే సంపు బెడ్ బెడ్ని కుల్చడం జరిగింది అదేవిధంగా ఇక్కడున్న దాని ఉపయోగించే పరికరాలను సీజ్ చేయడం జరిగింది ఎవరైనా ఇల్లీగల్ అక్రమ ఫిల్టర్స్గా తయారు చేసిన వాళ్ళపై కఠిన చర్యలు తీసుకుంటాం అలాంటి కూడా ఇంకా మండలంలో తర్వాత వేరే మండలాలకు నడుస్తుంది కదా సార్ దాని మీద ఎటువంటి చర్యలు తీసుకుంటాం మన మండల పరిధిలో ఎక్కడున్నా ఖచ్చితంగా ఖచ్చితంగా చర్యలు తీసుకుంటాం ఎవరిని విడిచిపెట్ట అక్రమ కృతి మౌ తయారు తప్పకుండా చట్టపరంగా చర్యలు తీసుకుంటాం ఓకే సార్ ముఖ్యంగా మీడియా మిత్రులకు అందరికీ శుభ సాయంత్రం ఈరోజు ముఖ్యంగా రాజాపూర్ ఎంఆర్ఓ గారి ఆదేశాల మేరకు రాజాపూర్ మండలం లోపల కృత్రిమ వయస్గా తయారు చేస్తున్నారన్న సమాచారం ఎంఆర్ఓ గారు మాకు ఇవ్వడంతో ఎంఆర్ఓ గారు పోలీస్ డిపార్ట్మెంట్ను మాకు అండగా ఉండమని చెప్పి సహాయం కోరగా మా గౌరవ జిల్లా ఎస్పీ మేడం గారి ఆదేశాల మేరకు ఈరోజు దక్షిణ రూరల్ సిఐ గారి ఆధ్వర్యంలో ఎస్ఐ రాజాపూరు మరియు బాలనగర్ ఎస్ఐలు మరి వాళ్ళకి మా స్టాఫ్ని తీసుకొని ఎంఆర్ఓ గారి సమక్షంలోపల ఈ రాయపల్లి శివార్లో గల కుచ్చరకలు చెన్నవెల్లి రాయపల్లి శివార్లో గర వాగులో కొందరు వ్యక్తులు అక్రమంగా దుందుబి వాగు నుంచి మట్టిని సేకరించి దాని నుంచి ఇసుక తయారు చేస్తున్నారన్న సమాచారం జరుగుతూ మేము ఎంఆర్ఓ గారు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ అదేవిధంగా ఎంపీడీఓ గారు అందరూ అక్కడికి వెళ్ళడం జరిగింది అక్కడికి వెళ్ళిన తర్వాత కొన్ని సంవత్సరాల నుంచి అక్కడ చాలా పెద్ద మొత్తం లోపల దుందు విభాగం నుంచి మట్టిని సేకరించి ఆ మట్టిని అక్కడనే రకరకాలుగా ఫిల్టర్ బెడ్లను తయారు చేసుకొని సుమారుగా ఒక మూడు ఫిల్టర్ బెడ్లు చాలా పెద్ద సైజులో ఫిల్టర్ బెడ్లు ఉండడం జరిగింది ఆ ఫిల్టర్ బెడ్ల లోపల బోర్ మోటార్ మరియు వాగు వాటర్ ఉపయోగించి ఇసుకను అక్రమంగా ఫిల్టర్ చేస్తూ ఉండడం మేము గమనించడం జరిగింది ఎంఆర్ఓ గారి ఆదేశాల మేరకు ఎంఆర్ఓ గారు దాన్ని ధ్వంసం చేయడం జరిగింది మొత్తం ఎక్విప్మెంట్ తీసుకొచ్చి ఆ ఫిల్టర్ బెడ్లను మొత్తం ధ్వంసం చేయడం జరిగింది ధ్వంసం చేసిన తర్వాత ఏదైతే ఈ కృత్రిమ సహకరించిన పనిముట్లు అనగా అక్కడ మోటార్లు కానివ్వండి చాలా పెద్ద సైజు మోటార్లు ఉన్నాయి తర్వాత జనరేటర్లు ఉన్నాయి అదేవిధంగా బ్యాటరీలు కరెంటు వైర్లు వాటి యొక్క సామాగ్రి మొత్తం కూడా స్వాధీనం స్వాధీనపరచుకోవడం జరిగింది ఎవరైనా సరే ఇక్కడ నుంచి మండలం లోపల ఏమన్నా కృత్రిమ ఇస్కర తయారు కనుక వాళ్ళకు హెచ్చరిక అట్లాంటి చర్యలు కనుక పాల్పడితే చాలా కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది ఒకవేళ ఎవరైనా ఆ తయారు చేస్తున్నారని చెప్పి ఎవరికైనా విషయం తెలిస్తే మండల పరిధిలో వారు ఎక్కడైనా సరే ఎవరికైనా విషయం తెలిస్తే ఇండియా మాకు అదే అదేవిధంగా రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ సమాచారం అందించగలరు అని చెప్పి మీడియా ముఖ్యంగా అందరినీ కోరడం జరిగింది